అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక ఇంట్రెస్ట్ వీడియో చెప్పబోతున్నా మీ ముందుకి. మా తోటలో మేము ఆర్గానిక్స్ అరటి చెట్లు అవి పెట్టినాం, ఫ్రూట్ చెట్లు అన్నీ పెట్టినాం కదా. ఆ ఫ్రూట్ చెట్లలో ఈరోజు మన టాపిక్ అరటి చెట్లు అరటి చెట్ల గురించి చెప్పబోతున్నా ఈరోజు. అరటిపళ్ళు చెట్టు అయితే ఇది ఆల్రెడీ మనం దీని పిలకలు తీసుకెళ్ళి మన కింద ఒక బోర్ దిక్కాడ పెట్టినాం, మన వీడియోలు పెట్టినాం, రెండు మూడు వీడియోలు దీన్ని మొలక తీసుకెళ్ళి అక్కడ పెట్టినాము. ఇంకా రెండు మూడు రకాలు ఇవి ఇంకా పెద్దవి అవుతాయి చూడు. ఇది ఈ చెట్టు పడిపోయి వచ్చేసి పడిపోలేదు, వెయిట్కి అన్నది మొక్క ఒరిగింది. ఇది మొక్క ఒరిగింది వెయిట్కి, ఇరగలేదు, సావలేదు చెట్టు కూడా. అయితే ఏమైందంటే ఈ కాయలు అన్నవి ఇంకా చిన్నగా ఉన్నప్పుడు పడిపోయి ఉండే, ఇరవై రోజులు ఇరవై రోజులు అవుతుంది పడిపోయి పడిపోయి ఇరవై రోజులు అయితే ఇంకా చిన్న కాయలు. నేను సరే ఉంచుదాం, కట్టేదన్నా పెడదాం అనుకున్నా కానీ ఈ చెట్టు అయితే ఇరగలేదు కదా, కట్టి పెడదాం అనుకున్నా కట్టి పెట్టలేకపోయినా. ఇప్పుడు పెడదాం అనుకున్నా కానీ ఇప్పుడు రీసెంట్గా ఏమవుతుందంటే కాయలు ఇట్లా పండి ఏమవుతుందంటే పగిలిపోతున్నాయి. ఇప్పుడు కనపడుతుందా? ఇట్లా పగిలి పండిపోయి అనవసరంగా వేస్ట్గా ఖరాబ్ అవుతున్నాయి. చూడండి ఒకసారి, చూడు ఒకసారి మీకు బ్యాక్ కెమెరా చూపిస్తా క్లారిటీగా. ఒక నిమిషం. ఇదిగో ఇది ఇట్లా పగిలిపోయి ఆల్రెడీ నేను పది పదిహేను కాయలు పీకేసి మన బర్రెలకేసే దానాలో పెట్టేసిన, బర్రెలు తినేసినాయి. ఇగో ఇట్లా పచ్చికాయలే ఇట్లా పగిలిపోతున్నాయి. పగిలిపోయి ఏమవుతున్నాయంటే ఇట్లా పండిపోతున్నాయి అనమాట. ఇవి ఎందుకు అవుతున్నాయో అట్లా నాకేం అర్థం కాలే, బాగానే పగిలిపోతున్నాయి. ఆల్రెడీ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా అట్లనే అవుతుంది. ఇగో ఉడతలు కూడా ఎట్లనే అవుతున్నాయి కాయలు. ఈ పండునే ఏం చేస్తున్నాయి అంటే మళ్ళీ ఉడతలు కూడా తింటున్నాయి. ఆల్రెడీ ఇది కూడా పగిలిపోయా. ఇవి ఎందుకు పగులుతున్నాయి ఇట్లా ఏం నాకేం అర్థం కాలేదు. సరే ఎందుకు కాయలు తయారైన కాయలు ఖరాబ్ చేయటం ఎందుకని, మనం తిననీకి కూడా లేకుండా పోతుందని ఏం చేసినా అంటే ఇక గెల కోసేద్దామని చూస్తున్నా. కోసేసి ఇక ఈ కాయలు అన్నవి తీసేయాలి, ఎందుకు మనం తిననీకి రావు కదా కాయలు. పగిలిపోయినాయి, పచ్చి కూడా పగిలిపోతున్నాయి. ఇట్లా చూసిర్రా, పచ్చి కూడా పగిలిపోతున్నాయి. వీడియో పూర్తిగా చూడుర్రి లాస్ట్ వరకు. పచ్చి కూడా పగిలిపోతుంది, మనం తిననీకి లే లేకుండా పోతుంది కాయలు. ఒక పది రోజులు ఉంచుదాం అనుకున్నా కానీ ఇవి కాయలు ఉండేటట్టు అవకాశం కనపడతలేదు. సో చెట్టు అయితే సావలేదు, బతికే ఉంది, కానీ వెయిట్కి అన్నదే ఇలా ఒరిగింది. నేనేం చేసినా అంటే చెట్టు బతికే ఉన్నది కదా, కాయలు పండ్లు మట్టుకి చెట్టు దానినే పండిపోతాయి అని నేను ఉన్నా, కానీ పగిలిపోయి ఇలా ఖరాబ్ అయిపోతున్నాయి. వేస్ట్గా ఖరాబ్ ఖరాబ్ చేయటం ఎందుకులే అని ఇంకా గెల కోసేద్దామని చూస్తున్నా. ఇక కోసేస్తా. అయితే ఆర్గానిక్ అనమాట. మనం వీటికి కొంతమంది అయితే మార్కెట్లో కోసేసి దానికి మెడిసిన్ కానీ ఏమైనా లిక్విడ్ కానీ వాడే వాడతారు మొక్కనీకి కొంతమంది. మనం అట్లా కాదు, ఇట్లా చెట్టుకి ముగ్గునాయే కోసం కోసుకుని తింటాం, సార్ వాళ్ళకి ఇస్తాం, మనం మేము తింటాం. ఇట్లా ఖరాబ్ అవుతుంది కాబట్టి దాన్ని కోసేస్తాయి. ఇప్పుడు ఫుల్ వీడియో మొత్తం చూడుర్రి, చూసి నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి కామెంట్ చేయరి. అయితే నేను ఇప్పుడు ఆ గెల కోసేస్తున్నా. గెల కోసేస్తున్నా, ఇక అయిపోయింది. కాయలు వేస్ట్గా అనవసరంగా ఖరాబ్ అయిపోతున్నాయి కాబట్టి మాకు కాయలు ఖరాబ్ అవుతున్నాయి. ఇట్లా ఖరాబ్ చేసుకున్న ఏమొస్తుంది, మనం ఇక్కడ కోసేసి ఇంట్లో రెండు రోజులు టూ డేస్ ఒక వన్ డేస్ కొంచెం ఎండలో గంట సేపు పెట్టి టూ టూ త్రీ డేస్ మనం రూమ్లో పెడితే ఆటోమేటిక్గా ముగ్గిపోతాయి. ఇది ఆటోమేటిక్గా అరే పడిపోయింది. ఇది గెల ఇంకా ఎంత ఎత్తు గెల అవుతుంది, కాయ కూడా ఎంతంత కాయ అవుతుంది. ఇంత చిన్న చిన్నగా కాదు. అది గెల ఒక వచ్చి ఒక గెల వచ్చేసి ముగ్గురు పట్టేటోళ్ళం అంతకుముందు. ఇది కాయ తయారు కాని వల్లనే ఇట్లా ఉన్నది, ఒకరికి ఎత్తులేదు. ఇది ఈ గెల పడిపోయి ఆల్రెడీ ఇరవై రోజులు అవుతుంది. కాయలు చిన్న చిన్నగా ఉండగానే పడిపోయినాయి. ఇరవై రోజులు అవుతుంది కాయ, ఇరవై రోజులు ఇరవై రోజులు అవుతుంది చెట్టు పడిపోయి. కోసేసిన గెల ఎంత పడుకుందో చూడు రే, ఇంకా పెద్దదవుతుంది. నిలబెడుతున్నా దీన్ని, నిలబెడుతున్నా చూడు రే, ఎంత గెల అయిందో. అనవసరంగా కాయలు కూడా ఖరాబ్ అవుతుంది చూడు రే. సో నెక్స్ట్ ఇక మనం దీని అయితే కోసేసినాం, ఇక పండిపోయింది కాబట్టి ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. మన వీడియోలు మంచి మంచి వీడియోలు వస్తాయి. మా తోటలో ఏం ఏం ఏమి జరిగే విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటా. నా వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట ఇవి. మా తోటలో ఏది ఉన్నా సరే ఆర్గానికే, బయట మెడిసిన్ ఏం వాడం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care.